ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. పదిహేడవ కీర్తన కనుక మనం ధ్యానం చేసినట్లయితే ఈ పదిహేడవ కీర్తన దావీదు భక్తుడు రచించిన కీర్తన అండి. ఆనాటి భక్తులంతా కూడా వారి యొక్క జీవన విధానంలో వారికి సంతోషం కలిగిన, నెమ్మది వచ్చిన, బాధ కలిగిన, శ్రమ కలిగిన ఏం చేసేవారంటే దేవుని సముఖానికి వెళ్ళి దేవునితో మాత్రమే చెప్పుకునేవారు. ఈరోజు మనుషులమైన మనం ఏం చేస్తామంటే మన కష్టం కలుగుతున్నప్పుడు, శ్రమ వస్తున్నప్పుడు, భయంకరమైన ఆపదలు మన జీవితాల్లో వస్తున్నప్పుడు మనకి ఎవరెవరు సహాయం చేయగలరో వారందరికీ చెప్పి తర్వాత దేవుని దగ్గరికి వస్తాం. అయితే ఆనాటి భక్తుల జీవితం అంతా కూడా మనందరికీ ఒక మంచి మాదిరి. రోమాపత్రిక పన్నెండో అధ్యాయంలో పౌలు భక్తుడు చెప్తున్న మాట ఏంటండి? అంత ఇంత గొప్ప సాక్షి సమూహం మన మధ్యలో మేఘము వలె ఉంది. దేనికి దేవుడు మేఘం వలె మన ముందు ఉంచాడనంటే వారందరి జీవితాలు మనకు సాక్ష్యార్థంగా ఉంచాడంటే వాటిని మనం అనుసరించేవారిగా ఉండాలి. గనక ఆనాటి భక్తులు ఏ విధంగా అయితే వారి శ్రమలో, వారి కష్టంలో, వారి శోధనలో, వారికి వస్తున్న ఇబ్బందుల మధ్యలో దేవుని సన్నిధికి వచ్చి వారి యొక్క యథార్థతను, వారి యొక్క భక్తి జీవితాన్ని ఎలా తెలియజేసేవారో మనం కూడా ఆ రీతిగానే మన సమస్యల్లో మనం దేవుని సన్నిధికి వచ్చేవారిగా ఉండాలి. సమస్యలు లేవండి అన్నవారు ఎవరన్నా ఉన్నారండి? ఎవ్వరూ ఉండరండి. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. చిన్న పిల్లలకు కూడా వారికి ఉండే సమస్యలు వారికి ఉంటానే ఉంటాయి. కనుక సమస్యలు, శోధనలు, మరి భయంకరమైన పరిస్థితులు అనేవి మానవులుగా వస్తూ ఉన్నప్పుడు వాటిని జయించి ఆ బాధల మధ్యలో లేదా ఆ శ్రమల మధ్యలో దేవునికి మహిమ తెచ్చేవారిగా ఉండాలి. ఇక్కడ దావీదు భక్తుని జీవితం కూడా చూస్తే తన కలుగుతున్నటువంటి శ్రమలు భయంకరమైన శ్రమలు. తన్ని తరుముచున్నటువంటి వారు శత్రువులైన వారు తరుముచున్నారు, కుమారుడు తరుముచున్నాడు, అంతవరకు మేలు పొందిన ప్రజలందరూ కూడా తరుముతూ ఉన్నప్పుడు దావీదు ఒక నిర్ణయం చేసుకున్నాడు. దావీదు చేస్తున్నటువంటి ప్రార్థనగా దీన్ని మనం వివరించవచ్చు. అయితే ప్రతికూల పరిస్థితుల్లో లేదా ఆపద వచ్చినప్పుడు దావీదు ఏం చేశాడు, ఎలాంటి ప్రార్థన చేశాడు అనేది ఈరోజు మనం నేర్చుకునే వారంగా ఉందాం. ప్రార్థన విశ్వాస జీవితంలో ఎలా ఉండాలంటే అండి, ఊపిరిలా ఉండాలి. మన ఊపిరి ఆగిపోతే తీసుకెళ్ళి ఏం చేస్తారు? మనల్ని బయటపడేస్తారు, నిర్జీవులం అయిపోతాం, కదలిక లేని వారంగా అయిపోతాం. కానీ ఊపిరి కలిగిన వారు జీవం కలిగిన వారిగా ఉంటారు, వారు నడిచేవారిగా, కదిలేవారిగా. అలాగే విశ్వాసులమైన మన ఆత్మీయ జీవితాలు ప్రార్థన అనేటువంటి ఊపిరిని కలిగి ఉన్న మనం ఎల్లప్పుడూ కూడా దేవుని క్రియలను వివరించేవారిగా ఉండాలి, ఆయన పని కొరకు పరుగులు పెట్టేవారంగా ఉండాలి. దావీదు భక్తుడు కూడా తన జీవితంలో అద్భుతమైన విజయాలు పొందుకోవడానికి, ఉన్నతమైన శిఖరాల్ని అధిరోధించడానికి వాడినటువంటి ఏకైక ఖడ్గం ఏదైనా ఉంది అంటే అది ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తనకొస్తున్న ఆపదల మధ్యలో దావీదు భక్తుడు ఎలా ప్రార్థించాడో కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే దావీదు భక్తుడు తన శ్రమల మధ్యంలో తాను పగ తీర్చుకొనకుండా దేవునికి తన వ్యాజ్యాన్ని అప్పగించి ప్రార్థన చేశాడు. పదిహేడవ కీర్తన మొదటి వచనాన్ని ఒకసారి చదువుకుందాం చూడండి.
యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. అలాగే ఆరో వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, దేవా నీవు నాకు ఉత్తరం ఇచ్చేదవు, నాకు చెవియొగ్గి నా మాటను ఆలకించుదువు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. దావీదు భక్తుడు చేస్తున్న పని ఏంటి అని మనం ఆలోచన చేస్తే పగ తీర్చుకోలేదండి. పగ తీర్చుకోవడానికి దావీదుకి చాలా చాలా సులువైన పని కదండి. రాజుగా ఉన్నప్పుడు రాజుగారికి అసాధ్యమైన కార్యం ఏది కూడా ఉండదు. రాజు తలుచుకుంటే సమస్తాన్ని చేయగలుగుతాడు. దావీదు భక్తుడు కూడా అంతకంటే శక్తివంతుడే అయినప్పటికీ తనకు వస్తున్నటువంటి శ్రమల మధ్యలో, తనకు వస్తున్నటువంటి ఇబ్బందుల మధ్యలో శత్రువు తరుముతా ఉన్నప్పుడు తానంతట తను తన బలాన్నో, తన యొక్క శక్తినో, తన యొక్క సైన్యాన్నో చూచుకొని ముందుకు వెళ్ళలేదు. కానీ తనని ఈ రీతిగా హెచ్చించినటువంటి దేవుణ్ణి బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ మొట్టమొదటిగా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవా నీవు నన్ను కరుణించుము. అంత మాత్రమే కాదు కానీ ప్రార్థించే ప్రతిసారి కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటో తెలుసండి, మనం సేవిస్తున్న దేవుడు ఏమై ఉన్నాడో, ఎవరై ఉన్నాడో, ఆయన ఎంత శక్తివంతుడో, ఎంత బలవంతుడో ఎరిగిన వారంగా మనం ప్రార్థన చేయాలి. దావీదు భక్తుడు కూడా ఇక్కడ చేస్తున్న ప్రార్థన ఏంటో తెలుసండి, న్యాయమును ఆలకించువాడా నా ప్రార్థన అంగీకరించు. అంటే దేవుడు ఎవరని దావీదు భక్తుడు గుర్తించాడు అని మనం ఆలోచన చేస్తే, దేవుడు న్యాయవంతుడు, నీతి యథార్థతలు కలిగిన దేవుడు, నీతి న్యాయములను ఆలకించే దేవుడు అని ఎరిగిన వాడిగా భక్తుడు చేస్తున్న పని ఏంటో తెలుసండి, న్యాయమును ఆలకించుము, నా మొరకు చెవియొగ్గుము. మొట్టమొదటిగా మనం చూస్తే తనంతట తన సొంత బలముతోనో సొంత జ్ఞానంతోనో పగ తీర్చుకోలేదు, కానీ దేవునికి తన వాద్యాన్ని అప్పగించి దేవుని సముఖానికి వెళ్ళి ప్రార్థన చేసినట్లుగా ఉన్నాడు. ఏంటి అలా ప్రార్థన చేయడం ద్వారా ఏం జరుగుతుందని మనం చూస్తే, చాలాసార్లు మనం కూడా ఏం చేస్తామంటే దేవుని సన్నిధికి వస్తున్న మనం ఏం చేస్తామంటే మన ఇష్టం ఏంటో ఆయనకి చెప్తా ఉంటాం, మన కోపం అంతా ఆయనకి వివరించి నా శత్రువుని ఇలా చేయి ప్రభా, నా శత్రువుని అలా చేయి తండ్రి అని మనం చెప్తా ఉంటాం. అయితే శ్రమలు కలుగుతున్నప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఆ శ్రమల మధ్యలో కృంగిపోయేవారిగా ఉంటారు. వారి శోధనలకు నిలబడలేక కృంగిపోయేవారిగా, బలహీనులుగా అయిపోతూ ఉంటారు. అయితే శ్రమ సంభవించిన దినమున దావీదు భక్తుడు అంటాడు యాభై ఆరో కీర్తనలో, నా దేవుని సన్నిధికి నేను వెళ్ళి మొర్రపెట్టాను అంటున్నాడు. మన శ్రమలన్నింటినీ కూడా దేవుని సన్నిధికి పెట్టారు. అదే మత్తయి సువార్తలో చెప్పబడుతున్న మాట కదా, ప్రయాసపడి సమస్తమైన భారం మోస్తున్న సమస్తమైన ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను, నెమ్మదిని ఇస్తాను, మీకు కావలసినటువంటి ఆదరణ నేను దయచేస్తాను. గనక శ్రమ కలిగినప్పుడు మీరు ఏం చేయాలంటే మనంతట మనం పగ తీర్చుకోకూడదు, మనంతట మనం శత్రువు మీదకి వెళ్ళే వారంగా ఉండకూడదు, మనంతట మనం లేనిపోయిన ఆలోచనలు చేసుకునే వారంగా ఉండకూడదు. కానీ నీ వ్యాజ్యాన్ని తీసుకెళ్ళి దేవుని పాదాల దగ్గర పెట్టు. అయ్యా, పలానా వ్యక్తి ద్వారా నాకు ఈ శ్రమ కలుగుతుంది, పలానా వ్యక్తి ద్వారా ఈ శోధన వస్తుంది, లేదా పలానా వ్యాధి ద్వారా నేను కృంగిపోయి ఉన్నాను, పలానా ఆర్థిక ఇబ్బందుల ద్వారా నా పరిస్థితి కోలుకోలేనటువంటి స్థితిలో నేనున్నాను ప్రభా, నాకు సహాయం చేయమన్నప్పుడు నీ ఊహించిన దానికంటే, తలంచిన దానికంటే అత్యద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు మనకిస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. గనక దావీదు భక్తుడు తన ఆపదలో, తన కష్టంలో, తన శ్రమలో చేసిన పని ఏంటండి? పగ తీర్చుకొనలేదు. తన సొంత జ్ఞానాన్నో, బలాన్నో, ధనాన్నో, సైన్యాన్నో ఉపయోగించలేదు. కానీ దేవునికే తన యొక్క వ్యాజ్యాన్ని అప్పగించి ప్రశాంతంగా ఉన్నప్పుడు దేవుడే తన పక్షంగా వ్యాజ్యాన్ని నెరవేర్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండోదిగా చూద్దాం చూడండి. రెండోదిగా మనం చూసినట్లయితే మొదటి వచనంలోనే మనం చాలా మాటలు చూడొచ్చు. మొదటి వచనంలోనే వాక్యాన్ని మనం ధ్యానించినట్లయితే మొదటి వచనంలోనే చూస్తాం కదండి. మత్తయి సువార్త ఐదు నలభై నాలుగులో కూడా అక్కడ చెప్పబడుతున్న మాట ఒకసారి చదవండి అమ్మ. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనంలో యేసు ప్రభువారు చక్కటి ఉదాహరణ చేస్తా ఉన్నారు, ఉదాహరణ చెప్తా ఉన్నారు. మనకు శ్రమ కలిగినప్పుడు మనం మనంతట మనం ఇబ్బంది పడకుండా, లేదా ఆ శ్రమలు మళ్ళీ మనం మీద వేసుకొనకుండా ఆ సమస్యను దేవునికి అప్పగించినప్పుడు అద్భుతం చేస్తా అంటున్నాడు. చదవండి. నేను మీతో చెప్పినదేమనగా, నేను పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను, మన మీద నింద వేసేవారిని, మనకు శ్రమ కలుగుతున్నప్పుడు మన శత్రువుల్ని ఏం చేయాలంటే మనం ప్రేమించేవారిగా ఉండాలి. ఇది ఏ భక్తుడో చెప్పిన మాట కాదండి, ఏ వ్యక్తో చెప్పిన మాట కాదు. స్వయాన యేసు ప్రభువారు తన శిష్యులతో చెప్తున్న మాట ఏంటో తెలుసండి? మీరు నా కుమారులై ఉండునట్లుగా, మీరు నా కుమార్తెలై ఉండునట్లుగా మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? శత్రువు మీ మీదకి వస్తున్నప్పుడు, శత్రువు మీ మీద నింద వేస్తున్నప్పుడు, ఆపద మీకు కలుగుతున్నప్పుడు వారిని మీరు ఏం చేయాలంటండి? ప్రేమించేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంత మాత్రమే కాదు కానీ అపోస్తుల కార్యముల్లో చూస్తే ఏడో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై యాభై నాలుగు వచనాల్లో చూస్తే స్టెఫెను కూడా భయంకరమైన శ్రమను అనుభవిస్తూ ఉన్నాడు, శోధనను అనుభవిస్తూ ఉన్నాడు కదమ్మా. అలాంటి పరిస్థితుల మధ్యలో స్టెఫెన్ చేసిన పని ఏంటండి? ప్రభువా నన్ను శిక్షిస్తున్న వీరిని శిక్షించు నాయనా అనలేదు. ప్రభువా వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు నాయనా అన్నప్పుడు మరి డైరెక్ట్గా దూతలు వచ్చి స్టెఫెన్ తన దగ్గరికి, ఏ దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళినట్లుగా చూస్తా ఉన్నాం. ఇప్పుడు దేవుని సంగమ, మనుషులంగా మానవులుగా ఈ లోకంలో ఉన్నప్పుడు శ్రమలు సంభవిస్తాయి, కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ప్రతి ప్రతికూలతలో కూడా మనం చేయాల్సింది ఏంటంటే ఆనాటి భక్తుల వలె మన సమస్యను దేవుని పాదాల దగ్గరకు తీసుకుని వెళ్ళాలి. మనకున్న ఇబ్బందులు, మనకున్న వ్యాధిని ఆయన పాదాల దగ్గర పెట్టినప్పుడు అద్భుతంగా దేవుడు మన పక్షంగా కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండోదిగా చూద్దాం చూడండి, ఆపద సమయంలో దావీదు భక్తుడు చేసిన పని ఏంటి అంటే, రెండోదిగా చూస్తే తన ప్రవర్తనను తను కాపాడుకున్నాడంట.
పదిహేడవ కీర్తన రెండు నుంచి ఐదు వచనాలు ఒకసారి చదువుదాం చూడండి. పదిహేడవ కీర్తన రెండు నుంచి ఐదో వచనాలు ఒకసారి చదివితే, నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును, రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయం పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు, నోటి మాట చేత నేను అతిక్రమింపలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండోదిగా దావీదు భక్తుడు చేసిన పనేంటో తెలుసండి? తన శ్రమలో, తన ఆపదలో, తనకు వస్తున్న ఇబ్బందుల్లో నోటి మాట చేత కూడా తను అతిక్రమించలేదండి. అనగా తన ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకున్నాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న మన జీవితాల్లో పలానా ఆవిడ ద్వారా మీకు శ్రమ వచ్చిందమ్మా, ఈ కష్టానికి కారణం పలానా ఆవిడంటే మనం ఎలా ఉంటామండి? వెంటనే మనకి ఎన్ని భాషలు వచ్చో అన్ని భాషల్లో వారిని దూషిస్తాం. ఎన్ని భాషలు మాట్లాడగలమో అన్ని భాషల్లో వారిని శాపనార్థాలు పెట్టేస్తాం. వారి కా వారు ఇంకా మాటలతో కృంగిపోయేలాగా చేసేస్తూ ఉంటారు. కొంతమంది నాలుకలు అలా వాడిగలిగిన కత్తుల్లా ఉంటాయి. వారి నోటి మాటల చేత ప్రజలను ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటో తెలుసండి? దావీదు భక్తుడైన దావీదు చేస్తున్న భక్తుడైనటువంటి దావీదు చేసిన పని ఏంటంటే, ఆపద సమయంలో తన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకున్నాడు. ఎవరు ఆపద కలుగుతున్నప్పుడు, శ్రమ వస్తున్నప్పుడు వారి ప్రవర్తన జాగ్రత్తగా చూసుకుంటారనంటే, ఇక్కడ మనం చదివినట్లుగా దేవుడు ఉన్నాడు, దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, ఆయన న్యాయవంతుడు, నీతివంతుడు, నా పక్షంగా కార్యం చేస్తాడు, ఆయన సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చును అని ఎందరూ ఎరిగిన వారిగా ఉంటారో వారందరూ కష్ట సమయాల్లో వారి ప్రవర్తనను జాగ్రత్తగా పరిశీలన చేసుకుంటారంట. భక్తుడు అంటున్నాడు, నా నోటి మాట చేత కూడా నేను అతిక్రమించలేదు. నిజమే కదండి, భయంకరమైన శ్రమలు వస్తున్నప్పుడు మానవులుగా మనం ఏం చేస్తామంటే మనకు వచ్చిన రకరకాల భాషల్లో శత్రువుని దూషిస్తాం, పొరుగు వారిపై నిందలు వేస్తాం, వారి లేనిపోని కూడా వారి మీద చెప్పి వారి జీవితాలను పాడు చేసేవారిగా చాలామంది ఉంటారు దేవుని ఎరిగిన వారు. అయితే ప్రియ దేవుని సంగమా, దేవుడు ప్రేమించే నిన్ను నన్ను తన బిడలుగా చేసుకున్నప్పుడు ఆయన కుమారులుగా కుమార్తెలుగా పిలువబడాలనంటే శ్రమ కలుగుతున్నప్పుడు, సమస్యలు వస్తున్నప్పుడు, ఏ వ్యక్తి ద్వారా నీకు సమస్య వస్తుందో నీకు తెలిసినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ నోటి మాటను బట్టి కూడా వారిని నిందించేవారిగా ఉండకూడదు. యోబు గ్రంథంలో మనం చూస్తే యోబు భక్తుడికి కలిగిన శ్రమ ఎవరికైనా వచ్చిందంటారండి? ఆయన అనుభవించినటువంటి బాధలు, ఆయన అనుభవించినటువంటి శ్రమ మనలో ఎవ్వరికీ రాలేదు కదండి. ఒక్క దినాన్నే సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. దేనికి పోగొట్టుకున్నాడు? ఏదైనా పాపం చేశాడా? ఏదైనా చేయలేని పని చేశాడా అని అంటే ఏమీ కూడా ఆయన పాపం చేయలేదు అని చెప్పి దేవుడే సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. నా భక్తుడైనటువంటి యథార్థవంతుడైన యోబును మీరు చూశారా అని చెప్తాను. అలాంటి యోబు జీవితంలో శ్రమ కలిగినప్పుడు యోబు నోటి మాట చేత కూడా దేవుని దూషించలేదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. శ్రమ కలుగుగానే చాలామంది అనే మాట ఏంటి తెలుసా? దేవుడు నాకేం చేశాడండి, ఎన్ని సంవత్సరాల నుంచి నేను మందిరానికి వెళ్తున్నానండి, ఎన్ని ఏళ్ళుగా ఉపవాసం ఉన్నానండి, నాకు వచ్చిన దానిలో ఎంత దేవునికి ఇచ్చానండి, కానీ దావుడు దేవుడు నాకు ఏమీ చేయట్లేదు, దేవుడు అసలు ఉన్నాడా, చూస్తున్నాడా అనేటువంటి మాటలు ఉంటాయి. ప్రియ దేవుని సంగమా, కష్టం కలుగుతున్నప్పుడు కూడా ఏమాత్రం నీ నోటి ద్వారా కూడా దేవుడు ఉన్నాడా, దేవుడు ఏం చేశాడు అనే మాట సరి అయిన విశ్వాసులు ఎవరు కూడా మాట్లాడకూడదు. బలమైన విశ్వాసం కలిగిన వారు ఎవరు కూడా మాట్లాడకూడదు. శ్రమ కలుగుతుందా, నిందొస్తుందా, సమస్యలు వస్తున్నాయా, పరిస్థితులు తారుమారైపోయినాయా, అలాంటి పరిస్థితుల్లో మనం చేయాల్సిన పని ఏంటంటే ఈ పరిస్థితుల కంటే, ఈ ఆపద కంటే, ఈ శ్రమ కంటే, ఈ శోధన కంటే నా దేవుడు గొప్పవాడు. నమ్మిన వారి దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. లోకంలో ఉన్నవాడి కంటే నాలో ఉన్న దేవుడు గొప్పవాడు, బలవంతుడు, గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ సమస్య చాలా చిన్నదని మనం అనుకునే వారంగా ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ రూతు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే సమస్య వచ్చింది. ఎంత భయంకరమైన సమస్య అండి. యవ్వన కాలంలో తను నమ్మి వచ్చిన భర్త చనిపోయినప్పుడు వెనుదిరిగి వెళ్ళలేదు, లోకంలోకి వెళ్ళలేదు, పాపంలోకి వెళ్ళలేదు, కానీ దేవుణ్ణి వెంబడించింది. వెంబడించిన వెంటనే సంతోషం వచ్చిందంటారా? లేదని చాలా కష్టపడింది, పరిగేరుకుంది, పొలం పని చేసింది, అత్తగారిని పోషించింది, ఎన్నో శ్రమలు అనుభవించింది. ఆ శ్రమల మధ్యలో రూత్ ఒక మంచి సాక్ష్యాన్ని సంపాదించుకుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. రూతు గ్రంథం చూద్దాం చూడండి. రూతు గ్రంథం మూడో అధ్యాయము పదో వచనంలో చక్కటి శ్రేష్టమైన మాట ఆమె కొరకు అక్కడ భక్తుడు రాయించాడు. అతడు నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన పొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను నీవు వెంబడించక నీ మునిపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన చాలా ఎక్కువైనది. అనగా భర్త ఉన్నప్పుడు తను జీవించిన జీవితం కంటే, ముందు తనగా సంతోషంగా బ్రతికిన జీవితం కంటే, భర్త లేనప్పుడు, శ్రమ అనుభవిస్తున్నప్పుడు, కష్టం వచ్చినప్పుడు, అత్తగారిని పోషించాల్సి వచ్చినప్పుడు, దేశం కాని దేశం వచ్చినప్పుడు ఆమె గూర్చిన ప్రవర్తన, అనగా ఆమె ప్రవర్తన ఎలా ఉందంటే అండి మరీ ఎక్కువైందంట. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. అనగా తన సాక్ష్యాన్ని కాపాడుకుంది. ఆపద సంభవించింది, నా జీవితంలో నా ఇష్టమైనట్టు చేసేద్దాం అనుకోలేదు, లోకంలోకి వెళ్ళిపోలేదు, తను స్థిరంగా నిలబడింది, దేవుని కోసం నిలబడింది, తన సాక్ష్యాన్ని కాపాడుకుంది. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. దేవుడు ఉద్దేశించి నిర్దేశించినటువంటి స్థితిగతులు మన జీవితాల్లో జరుగుతూ ఉన్నప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకునే వారంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అంత మాత్రమే కాదు కానీ మనందరికీ తెలుసు, లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో కనబడతా ఉంది అన్నా అనేటువంటి స్త్రీ కూడా కదండి, ఆమె జీవితంలో కూడా ఎంతో భయంకరమైన శ్రమ కలిగింది. ఏడు సంవత్సరాలు మాత్రమే సంతోషించింది ఆమె జీవితంలో. కానీ ఆమె ఎన్ని సంవత్సరాలు బ్రతికిందో తెలుసండి? ఎనభై నాలుగు సంవత్సరాలు బ్రతికింది. ఎనభై నాలుగు సంవత్సరాల్లో ఏ రోజు దేవుడు నాకేం చేశాడు, దేవుడిని ఆరాధించి నా జీవితానికి దేవుడు ఇచ్చిన ప్రతిఫలం ఏంటి అనుకోలేదు. కానీ దేవుని మందిరంలో ఉండి రేయింబగళ్ళు ప్రార్థన చేస్తూ, ఉపవాసం ఉంటూ, పరిచర్య చేస్తూ రాబోతున్న యేసయ్యను గురించి వచ్చిన వారందరికీ కూడా సాక్ష్యం ఇచ్చిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, మన జీవితాల్లో వచ్చే శ్రమల మధ్యలో మనం ఎలా ఉండాలండి? మన ప్రవర్తనను కాపాడుకునేవారు, అనగా మంచి సాక్ష్యాన్ని పొందుకునే వారంగా ఉండాలి. కష్టాల్లో సాక్ష్యం కలిగి ఉండటమే గొప్పతనం అండి. అన్నీ బాగున్నప్పుడు చాలా మంచి ఆవిడండి, చాలా భక్తి పరురాలండి చెప్పడం గొప్ప కాదు. కానీ నీకు కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, నీ మంచిని దేవునిలో నువ్వు యథార్థవంతురాలుగా జీవిస్తున్నప్పుడు, నీ ప్రవర్తన కాపాడుకున్నప్పుడు దేవుడు నిన్ను చూసి సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మూడోదిగా చూద్దాం చూడండి, ఆపద సమయంలో దావీదు చేసిన పని ఏంటో మూడోదిగా చూస్తే పదిహేడవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు ఒకసారి చదువుదాం. ఎనిమిది తొమ్మిది వచనాలు ఒకసారి చదువుకుందాం చూడండి. నీ కృపాతిశయములను చూపుము, ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. శ్రమలో దావీదు ఏం జ్ఞాపకం చేసుకున్నాడండి? దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు చేసిన మేలులు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన ఎంత కృప కలిగిన వాడో, ఎంత దయగలిగిన వాడో, ఎంత కృపాతిశయములు ఎంతటి వాడో, ఎంతటి కృపాతిశయములు కలిగిన వాడో దేవుణ్ణి గుర్చి ఎరిగిన వాడిగా దావీదు అంటున్నాడు, ఈ శ్రమల మధ్యలో, ఈ కష్టం మధ్యలో, శత్రువులు నన్ను చంపడానికి వస్తున్న ఈ పరిస్థితుల మధ్యలో నా దేవుడు కృపాతిశయం కలిగిన వాడు, ఆయన కృప చూపుట మానడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు శ్రమ సంభవిస్తున్నప్పుడు మనం ఎవరెవరినో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం, ఏదేదో జ్ఞాపకం వస్తూ ఉంటుంది, బాధపడిపోతూ ఉంటాం. జరిగినటువంటి అవమానాన్ని బట్టో నిందను బట్టో బాధపడుతూ కుమిలిపోయి బలహీనమైపోయి మరి దేవునికి దూరం అయిపోతాం. కానీ బలహీన పరిస్థితుల్లో దావీదు ఏం చేస్తున్నాడంటే తన దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడున్న మనందరం కూడా మన జీవితాల్లో దేవుని కృపను ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు భక్తుడు అంటాడు, అయ్యా ప్రతి ఉదయమున నీ కృపావార్త నాకు వినిపించు. ఆయన కృపావార్త వింటున్నాం గనుకే ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం. శ్రమల్లో మనం చేయాల్సింది ఏంటండి? నీ దేవుడు ఎంత కృప కలిగిన వాడు, ఎంత దయగలిగిన వాడు, ఎంత దయాదాక్షిణ్య పూర్ణుడో ఎరిగిన దానవుగా, ఎరిగిన వాడవుగా ఆయన మందిరంలోకి వస్తే ఆయన కృపచేత నిన్ను దాచిపెడతాడు. నిన్ను కాపాడే దేవుడు, నిన్ను సంరక్షించే దేవుడు, నిన్ను పోషించే దేవుడు గనక శ్రమలో ఆయన కృపాతిశయములు ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకో. ఈరోజు నేను బ్రతికి ఉన్నానంటే నీ కృపయ్య అన్నవారి దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. మన భక్తి, మన ధనము, మనకున్న హోదా, మన పదవులు కాదు, కానీ బ్రతికి ఉన్నామంటే, కుటుంబాలతో సంతోషిస్తున్నామంటే దేవుని యొక్క కృప మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. అలాగే భక్తుని వలె మనం కూడా ఏం చేయాలంటే ఎల్లప్పుడూ కూడా ఆయన కృపను గుర్చి ధ్యానం చేసేవారిగా ఉండాలి, ఆయన కృపను జ్ఞాపకం చేసుకునేవారిగా ఉండాలి. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటి మూడులో అంటాడు, శాశ్వతమైన కృపతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు మనుషులు మనకి ఎవ్వరూ శాశ్వతమైన ప్రేమను ఇవ్వలేరండి. శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించలేరు. మనుషులు ప్రేమలన్నీ కూడా కొంతకాలమే. అన్నీ ఉన్నప్పుడు, అంతా బాగున్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడే మనుషులు బిడ్డలైనా, భర్త అయినా, భార్య అయినా ఎవరైనా కూడా ప్రేమిస్తారు. కానీ మరణం వరకు సదాకాలము నీతో ఉండే దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు ఆయన ఒక్కడు మాత్రమే. దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి.
ఆ యేసయ్య మాత్రమే శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తాడు. విడువక మన ఎడల ఆయన కృపను చూపించే దేవుడుగా ఉన్నాడు. నూట నలభై ఏడో కీర్తన పదకొండులో అంటాడు, తన కృప కొరకు వేడుకునే వారి విషయంలో దేవుడు ఏం చేస్తాడంటండి? ఆనందిస్తా ఉన్నాడు, సంతోషిస్తా ఉన్నాడు. మనం కానుకలు ఇస్తే ఆనందించే దేవుడు కాదండి మన దేవుడు. మనం ఏదైనా తీసుకొచ్చి దేవునికి ఇస్తే సంతోషించే దేవుడు కాదు. అవన్నీ మనుషుల కార్యాలు. మన దేవుడు ఎలాంటి వాడంటే, అయ్యా నీ కృప తప్ప నాకు వేరే ఆధారం లేదు ప్రభా, నీ కృప తప్ప నాకు వేరే దిక్కు లేదు నాయన, నీవే నా ఆధారం, నీవే నా దిక్కు అని చెప్పి సమస్తము ఆయనపై వేసి ఆయనపై ఆధారపడి ఎవరైతే ఆయన కృప కొరకు వేడుకుంటారో వారిని బట్టి ఆయన ఏం చేస్తాడంటండి? సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. అయ్యో నా బిడ్డకు నేనే ఆధారం కాబట్టి సమస్తాన్ని నేను చెయ్యాలని దేవుడు ఆశపడే దేవుడుగా ఉన్నాడు కనుక ప్రియ దేవుని సంగమా, మన శ్రమలో మన కష్టాల్లో దేవుని సముఖానికి వచ్చి ఎల్లప్పుడూ కూడా ఆయన కృప కొరకు ప్రార్థించే వారిగా ఉండాలి. సువార్తల్లో మనం చూస్తాం, గుడ్డివాడు అరుస్తూ ఉన్నాడు కదండి, త్రోవ పక్కన కూర్చొని అరుస్తూ ఉంటే చుట్టూ ఉన్న వారందరూ కూడా అతన్ని గద్దిస్తూ ఉన్నారు. మాట్లాడకయ్యా, గమ్మునుండు, యేసుప్రభు చాలా బిజీగా ఉన్నారన్నప్పుడు ఆ వ్యక్తి ఏం చేశాడండి? గమ్మునున్నాడా? ఇంకా బిగ్గరగా కేకలు వేశాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించమని చెప్పి కేకలు వేస్తే యేసుప్రభు వారు చాలా దూరం వెళ్ళినా కూడా అక్కడ ఆగిపోయారంట. నీవెంత దూరంలో ఉండి, ఎంత అగాధంలో ఉండి, ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉండి ఒక్క కేక, దావీదు కుమారుడా యేసయ్య నా పరిస్థితి ఇది, నాపై కృప చూపు నాయన అంటే దేవుడు ఆగి నీకు కృప చూపే దేవుడు అయినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చివరిగా ఒక మాట, ఇన్ని అద్భుతాలు చూసినటువంటి దావీదు తన ఆపదలో ఒక శ్రేష్టమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. అదేంటో చూద్దాం చూడండి. పదిహేడవ కీర్తన పదిహేనవ వచనంలో అంటాడు, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనం చేసేదను, నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకుందును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు ఇక్కడ కూర్చున్న మనందరం కూడా మన జీవితాల్లో తీసుకోవాల్సిన అతి శ్రేష్టమైనటువంటి నిర్ణయం ఏంటో తెలుసండి? నా దేవుని విషయంలో నేనైతే, చాలాసార్లు ఈ మాట ఉపయోగిస్తాం, నేనైతేనండి, ఒకప్పుడండి, ఇలాగండి, నేనైతే, నాకైతే, నేనేంటి అనేటువంటి విషయాన్ని మనం గర్వంగా వాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ దావీదు భక్తులు చెప్తున్న పని మాట ఏంటో తెలుసా? అయ్యా ఇన్ని అద్భుతాలు నువ్వు నువ్వు చేసావు గనక నా పరిస్థితి ఏంటో నీకు తెలుసు, నన్ను పరిశీలిస్తూ పరీక్షిస్తున్న దేవుడు ఏ దురాలోచన నీకు కానరాలేదు గనక నీ బిడ్డగా నేనైతే నీతి గల దాననై నీ నీ స్వరూప దర్శనాన్ని చేసుకుంటాను. ఇంకో చోట అంటాడు, నేనైతే నీతి గలవాడనై నీ మందిరంలో ఉంటానయ్యా, నీ నీతిని ప్రకటిస్తానయ్యా, నిన్ను ఘనపరుస్తాను ప్రభు అని చెప్పి దావీదు భక్తులు చెప్తున్న మాట మనం ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మానవులుగా మన జీవితాల్లో వచ్చే శ్రమల మధ్యలో, శోధనల మధ్యలో, ఆపదల మధ్యలో మనం ఎలా ఉండాలి, ఎలాంటి ప్రార్థన ప్రభుకి ఇష్టమైనది, ఎలాంటి ప్రార్థన జీవితాన్ని మనం చేయాలి, మనం కలిగి ఆయన సన్నిధిలో ప్రార్థించాలో చక్కటి మాటలు దావీదు భక్తుని జీవితం ద్వారా మనం నేర్చుకున్నాం. మొట్టమొదటిగా ఏం చేశాడండి? శ్రమ కలిగినప్పుడు దావీదు చేసిన పని ఏంటండి?
తనంతట తను పగ తీర్చుకోలేదు. అనగా తన జ్ఞానాన్నో తన బలాన్నో తన సైన్యాన్నో నమ్ముకోలేదు. కానీ దేవుని సన్నిధికి తన సమస్యను తీసుకొచ్చాడు, దేవుని పాదాల దగ్గర పెట్టాడు. దేవుడు ఉన్నాడు నా పక్షంగా కార్యం చేస్తాడని చూచి దేవునికి అప్పగించుకున్నాడు కనుక అద్భుతమైనటువంటి విజయాలను దావీదు పొందుకున్నాడు. రెండవదిగా మనం చూసినట్లయితే తనకు శ్రమ కలిగినప్పుడు తన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకున్నాడు. అనగా తన నోటి మాట చేత కూడా, ప్రభువా నీకు ఇన్ని చేశాను కదా నాయన, నీకు ఇంతగానం చేశాను, నీకు మందిరం కట్టడానికి సమస్తాన్ని సమకూర్చాను, ఎన్నో కార్యాలు చేశాను, నా జీవితంలో ఏంటి ఈ శ్రమ అని దేవుణ్ణి ప్రశ్నించలేదు ఎక్కడ. తన ప్రవర్తన అనగా నోటి మాట చేత కూడా శత్రువుల్ని దూషించలేదు, దేవుణ్ణి దూషించలేదు. తన ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకున్నాడు. మనకొచ్చే శ్రమల మధ్యలో మన భక్తి జీవితాన్ని, మన యొక్క ప్రవర్తనను, మన యొక్క విశ్వాస జీవితాన్ని మనం ఎల్లప్పుడూ కూడా కాపాడుకునే వారంగా ఉండాలి. అలాగే మూడోదిగా చూస్తే దేవుని సన్నిధిలో ఏం చేశాడండి ఆయన? మూడోదిగా దేవుని యొక్క కృపాతిశయములను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన కృప ఎంత గొప్పదో ఎరిగిన వాడిగా దావీదు అంటున్నాడు, నీ కృపా రెక్కల క్రింద నన్ను దాచిపెట్టయ్యా, నేను బ్రతుకున్నంత కాలం నాకు తోడు కావాల్సింది ఏంటంటే నీ కృప మాత్రమే. నీ కృపే నన్ను బ్రతికిస్తుంది, నీ కృపే నన్ను బలపరుస్తుంది, నీ కృపే నన్ను ఆదరిస్తుంది, నీ కృపే నన్ను ధైర్యపరుస్తుంది. ఆయన నీ కృప లేకపోతే నేను లేను ప్రభువా అంటూ దావీదు భక్తుడు అద్భుతమైనటువంటి ప్రార్థన చేశాడు. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో మనం కూడా అట్టి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. చివరిగా ఒక మాట చూద్దాం చూడండి. నీ రెక్కల చాటున నన్ను దాచిపెట్టు అంటూ ఉన్నాడు భక్తుడు. పదిహేడవ కీర్తనలో మనం చూస్తే నీ రెక్కల చాటున నన్ను దాచిపెట్టు. తొమ్మిదవ కీర్తన చివరి వచనాన్ని చదివితే నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచయ్యా అంటున్నాడు. ఆపద వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు మనం అడగాల్సింది ఏంటో తెలుసండి, నాకు ఒక చక్కటి మరి ప్రొటెక్షన్ ఇవ్వు ప్రభా, కాపుదల ఇవ్వు నాయన, లేదా నాకు ఒక దుర్గంగా తండ్రి ఏదన్నా నువ్వు సమకూర్చు, లేదా బలమైన వ్యక్తుల్ని సిద్ధపరచు అని అడగట్లేదు. కానీ నీ రెక్కలే నాకు ఆరోగ్యాన్ని ఇస్తాయి, నీ రెక్కలే నాకు భద్రతని ఇస్తాయి, నీ రెక్కలే నన్ను ఆదరిస్తాయి కనుక నీ రెక్కల చాటున నన్ను దాచిపెట్టు ప్రభువా అంటూ ప్రార్థన చేస్తున్నాడు. కనుక ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాలం దేవుని వాక్యం చేత బలపరచబడిన మనందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటో తెలుసండి, శ్రమలో దేవునికి మన రాజ్యాన్ని అప్పగించాలి. మనంతట మనం పగ తీర్చుకుంటే శత్రువు మళ్ళా లెగుస్తాడు, శత్రువు మళ్ళా లెగుస్తాడు. నిర్గమకాండంలో చూస్తే మోషే భక్తుడు అంటున్నాడు, ఊరక నిల్చుండి దేవుడు అనుగ్రహించే రక్షణ మీరు చూడండి అంతే, మీరు ఏ కార్యం చేయదు. అనగా మనం కూడా ఏం చేయాలంటే శ్రమల మధ్యలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, మన సమస్యలు ఆయనకు అప్పగించినప్పుడు దేవుడు మన పక్షంగా అద్భుతమైన కార్యాలు చేస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆనాడు దావీదుకు తోడై ఉండి విజయాన్ని ఇచ్చి తన పరిస్థితులన్నిటి అద్భుతమైన కార్యాలు చేసి, నేనైతే ప్రభువా ఇలాగు నీ మందిరంలో పచ్చని ఒలీవ మొక్క వలె ఉంటానని ఎలాగైతే సాక్ష్యం ఇచ్చాడో అటువంటి సాక్ష్య జీవితాన్ని దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్. తల్ల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన, ఘనమైన, ఉన్నతమైన, అతి శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నాయన నీ మాట ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అయ్యా, శ్రమలు కలుగుతున్నప్పుడు నాయన నిన్ను విడిచి వేరొకరిని అనుసరించే వారంగా మా బలాన్నో మా జ్ఞానాన్నో మా శక్తినో తండ్రి అనుసరించి అనేక సార్లు నాయన తండ్రి నాయన వెనుకబడిపోతున్నాం ప్రభా. మమ్మల్ని క్షమించండి. ఈ దినాన నీ వాక్కు ద్వారా మాట్లాడిన తండ్రి నీకు స్తోత్రాలు. వాక్యమై ఉన్న దేవా, నీ మాటలు మా హృదయంలో ఫలించడానికి సహాయం చేయండి. నీ వాక్యపు వెలుగులో మా జీవితాలు సరిచేసుకుంటూ నీ రాకడ కొరకు మేము సిద్ధపడే కృపను నీ బిడ్డలమైన అందరికీ దయచేయమని మీకే మహిమ చెల్లిస్తూ సమస్తమైనటువంటి ఘనతను మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.